పేదరికానికి నిజమైన నిర్వచనం చెప్పే ఇల్లు అది. ఆ ఇంట్లోనే దాదాపు చిన్ననాటి నుండి పెరిగింది జ్యోతి. తినడానికి తిండి లేని పరిస్థితి నుండి నేడు తనకంటూ ఒక ఆశయాన్ని ఎంచుకుంది. అలాగే ప్రత్యేకించి ధైర్యం, అండదండ లక్ష్యం చేరుకునే దిశగా ముందుకు వెళ్ళింది. త్వరలో జరగబోయే ఒలింపిక్స్లో తనదైన ప్రతిభ ప్రదర్శించడాన్ని తనేంటో నిరూపించడం కోసం కృషి చేస్తోంది. విశాఖ నగరంలో పుట్టి పెరిగిన జ్యోతి ప్రస్తుతం ఒలింపిక్స్కి వెళ్ళడానికి రెడీ అవుతోంది. ఈ నేపథ్యంలో ఆమె కుటుంబం, ఆమె సంబంధించిన వారి జీవితం ఎలా ఉందో తెలుసుకుందాం. విశాఖ నగరంలోని కైలాసపురం ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి దగ్గరలోనే ఇలా కొండవాలులో చాలా ఇళ్ళు ఉంటాయి. కొండవాలు ప్రాంతాల్లో ఇల్లు కట్టుకోవడం అనేది విశాఖపట్నంలో మొదటి నుండి ఉంది. కొండ ఎగువ ప్రాంతాల్లో ఇలా నిర్మాణాలు చాలానే ఉంటాయి. ఇలా ఇల్లు ఉన్నప్పటికీ చిన్న చిన్న దారుల వెంట వందల ఇళ్ళు ఉంటాయి. ఇలాంటి దారిలోనే ఓ చిన్న 30 గజాల్లో ఉండే ఇల్లే జ్యోతిది. తను పుట్టి పెరిగిన ఇల్లు కూడా ఇదే. జ్యోతి, ఆమె సోదరుడు సురేష్ ఇద్దరే తల్లిదండ్రులకి. తండ్రి దినసరి కూలి, తల్లి గృహిణి. ఇక జ్యోతి సోదరుడు సురేష్ విశాఖపట్నం పోర్టులో చిన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగం చేస్తున్నారు. భార్య, బిడ్డ, అలాగే జ్యోతి తల్లిదండ్రులు ఒకే ఇంట్లో ఉమ్మడి కుటుంబ నివాసం ఉంటున్నారు. ఇక క్రీడాకారిణి జ్యోతి చిన్ననాటి నుండి చాలా చురుగ్గా ఉండేదట. ఆమె క్రీడా ఎదుగుదల చూసి స్కూల్లోనే చాలా వరకు ఆమెను ప్రోత్సహించేవారని తల్లిదండ్రులు చెప్తున్నారు.
జ్యోతి గారు అండి చిన్నప్పుడు కాండి పోర్టి స్కూల్లోని, కైలాసపురం పోర్టి స్కూల్లోని చదివేది. 10th class వరకు చదువుతూను తను గేమ్స్ ఆటలు చిన్నపిల్లలతో ఆడించేవారు. ఆడుతుంటే తను ఎంచుకునేది ఏంటంటే రన్నింగ్ అనేసి, పిల్ల ఇటు పొడవుందనేసి ఆ సార్లేమో నువ్వు రన్నింగ్ అయితే బాగా పరిగెడతావమ్మ అనేసి చిన్నప్పుడు కాండి ప్రోత్సహించి 10th class వరకు అక్కడే ప్రాక్టీస్ చేస్తూను మెడల్స్ చిన్న చిన్న మెడల్స్ గట్రా గెలిచేదాన్ని. గెలుస్తుంటే నేను వెళ్ళి ఆడపిల్లకి నీకు ఎందుకు ఆ మాటలు, ఇంటి దగ్గర ఏదో కొంచెం చదువుకొని ఇంటికాడ నువ్వు సాయంకాలం ఈ టైం దాకా ఉండిపోతానని నేను గసిరేదాన్ని.
పరుగు పట్ల ఎంతో ఉత్సాహంగా ఉండేవారట జ్యోతి. ఈ నేపథ్యంలో అక్కడి స్కూల్ ప్రిన్సిపల్ తల్లిదండ్రులకి చెప్పి జ్యోతిని ప్రోత్సహించమని చెప్పారట. అయితే తమకు తినడానికే సరిగ్గా తిండి లేదని, ఈ నేపథ్యంలో తాము ఎక్కడ ఇలాంటి వాటిని ప్రోత్సహిస్తామని.